Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులు నమస్కారం. కన్యారాశి వారికి గోచార గ్రహ గమనం సెప్టెంబర్ మాసంలో శుక్ర రాహుల్ సుఫలితాలు ఇస్తున్నారు. రవి బుధులు అర్ధశుభులుగా ఉన్నారు. వీరికి ఈ మాసం అంతా కూడా జాయింట్ వ్యవహారాల్లో బయట వారి నుండి మంచి సహాయ సహకారాలు చక్కగా లభిస్తాయి. ఆర్థికంగా కూడా ఈ మాసం చాలా బాగుంటుంది. స్థిరాస్తి క్రయ విక్రయాలకు, ప్రేమ వ్యవహారాలకు చాలా అనుకూలంగా ఉంది. మీ మాట విలువ పెరుగు, పలుకుబడి కూడా పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి వారి కోరిక నెరవేరుతుందని చెప్పవచ్చు. తీర్థయాత్రలు కానీ విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి చక్కగా వారి కోరికలు నెరవేరుతాయి. ఆరోగ్యం మటుకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మాసంలో ప్రతి మాస శివరాత్రికి, పౌర్ణమికి శివాలయంలో అభిషేకం చేయించుకోవడం మంచిది. ప్రతి ఆదివారం కూడా గోవుకు చపాతీలు, టమాటాలు తినిపించడం వలన మంచి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటంటే ఆధ్యాత్మిక చింతన, ఆలయ దర్శనాలు చాలా బాగుంటాయి. ఈ మాసంలో పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఏడు చాలా అనుకూలంగా ఉంది.